హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Paddu Life Diary. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి భోగి రోజుదండి. కొంచెం వ్లాగ్స్ అయితే డిలే అవుతూ వచ్చాయండి. ఇంకా ఇది వచ్చేసి భోగి రోజు, అలాగే నెక్స్ట్ డే సంక్రాంతి రోజు కూడా రేపైతే వస్తుంది వ్లాగ్ అయితే. ఈ త్రీ ఫోర్ డేస్ వ్లాగ్స్ అయితే చాలా బాగుంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఈరోజు భోగి రోజు అయితే నేను చాలా చాలా కష్టపడ్డాను. అసలు మార్నింగ్ నుండి నైట్ వరకు అస్సలు రెస్ట్ లేకుండా పని అయితే చేశాను అనమాట. ఇంతకీ నేను ఈరోజు ఏమేమి పనులు చేశాను, అలాగే ఏం స్పెషల్స్ చేశాను ఇంట్లో కూడా ఫెస్టివల్ కాబట్టి, ఇవన్నీ కూడా కూడా ఈరోజు వ్లాగ్లో అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే టైం అయితే సెవెన్ అవుతుందండి. నేనైతే ఎగ్జాక్ట్గా సిక్స్కి అయితే లేచాను. లేచి కింద అయితే ఊడ్చి ముగ్గు అయితే వేసేసుకొని పైనకి వచ్చేసాను. ఇంకా పైనకి వచ్చిన తర్వాత ఇంకా హీట్ వాటర్ అయితే తాగేసాను. అంటే మనకి లెమన్ వాటర్ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యి నెక్ కొంచెం మళ్ళీ అటు ఇటు కొంచెం ఎక్సర్సైజ్లు అయితే చేశాను. చేసేసి ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే దాంట్లో ఉన్న మట్టి గడ్డలు అవి అయితే ఏర్పాడేసాను. ఏరేసి ఇంకా రైస్ కడిగి పెట్టేశాను. ఇంక ఇప్పుడు కర్రీ కోసం అయితే బెండకాయలు అయితే కట్ చేద్దామని ఫ్రిడ్జ్లో బెండకాయలు తీసి వాటర్లో అయితే కడిగేసి మళ్ళీ వాటర్ పోసి ఇంక ఇప్పుడైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఈరోజు బెండకాయ కర్రీ చేద్దామని. ఇంకా తర్వాత వాటర్ అయితే వస్తున్నాయి ఈరోజు, ఇంకా అందుకని బిందె అయితే కడుగుతున్నానండి. టైం అయితే అప్పటికి టెన్ అవుతుందండి ఎగ్జాక్ట్గా. మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా తను ఉండగా నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా వాటర్ పట్టుకోవడం అవి ఇవి చాలా లేట్ అయింది. ఇంక ఇప్పుడు నైన్ థర్టీనే ఏమవుతుందండి, నైన్కి అయితే వాటర్ వస్తున్నాయి. ఇంకా నేనైతే అప్పుడు బిందె అయి కడిగేసి ఇంకా వాటర్ పడదామని చెప్పేసి కడుగుతూ ఉన్నాను. ఇంకా వాటర్ వస్తున్నాయి కాబట్టి ఇంకా వాటర్ పడదామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా అయితే మా వారైతే తొందరనే వెళ్ళాలండి. ఈరోజు కొంచెం లేట్గా వెళ్తాను అన్నారు నైన్ థర్టీ వరకు. ఇంకా అందుకని నేనైతే కొంచెం స్లోనే వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. బిందె అయితే కడిగి పెట్టారనుకోండి, మా వారైతే నీళ్ళు తీసుకొచ్చి పైన పెట్టేస్తారని చెప్పేసి కడిగి పెడుతున్నాను. ఇంక ఇప్పుడు కర్రీ అయితే చేయాలండి. కర్రీ చేసే ముందు ఇంకా నేనైతే పాలైతే వేడి చేస్తున్నాను. ఇంక మా వారికి అయితే టీ ఇవ్వాలి కాబట్టి ఈరోజైతే లేట్ అంటే లేటే చేశానండి కొంచెం పనులు. అయితే ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ మనకి మొన్న నేను యోగా చేశాను కదా, అంటే ఏమంటారు మర్చిపోయాను నేను, యోగానే అండి. యోగా క్లాసులు అయితే మళ్ళీ ఫ్రీ క్లాసులు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే యోగా క్లాస్లో మళ్ళీ జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు ఏంటంటే మనకి లింక్ అయితే పంపిస్తారు. లింక్ పంపిస్తే మనమైతే ఆ యోగా క్లాస్లో అయితే జాయిన్ అవ్వచ్చు అనమాట. అంటే వీడియో రూపంలోనే ఉంటుంది, లైవ్ యూట్యూబ్లో లైవ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే మనకి ఇన్వైట్ చేస్తారనమాట దాంట్లో.
యూట్యూబ్లో లైవ్ చేస్తారనమాట. లైవ్ మనకి లైవ్ సెక్షన్ అనేది మనకి వాట్సాప్కి పంపిస్తారు లింక్. ఆ లింక్ ఓపెన్ చేసి మనం జాయిన్ అవ్వాలన్నమాట. అదే యోగా క్లాస్లో జాయిన్ అవ్వడం అనేది. మళ్ళీ మనకి ఫ్రీ క్లాసెస్ స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా నేనైతే మళ్ళీ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. నైన్టీన్త్కి మళ్ళీ స్టార్ట్ అవుతాయి, ఈ జనవరి నైన్టీన్త్కి. మొన్ననైతే నేను ఒక లాస్ట్ త్రీ డేస్ ఏమో నేను జాయిన్ అవ్వలేదండి. నాకు చాలా బాధ అనిపించేసింది. ఈసారైనా కరెక్ట్గా నేను లైవ్ అంటే యోగా క్లాస్లో మంచిగా కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ ఉంటే, ఫిఫ్టీన్ ట్వెల్వ్ డేస్ ఉంటుంది, అది కరెక్ట్గా జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నాను. మరి చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. అండ్ ఈసారి నైన్టీన్త్ నుండి కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను అది లింక్ పంపిస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఫైవ్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు ఒక ఒక సెక్షన్ ఉంటుంది. తర్వాత సిక్స్ థర్టీ నుండి సెవెన్ థర్టీ వరకు ఒకటి ఉంటుంది మార్నింగ్ టైంలో. మళ్ళీ ఈవినింగ్ కూడా టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ టైమింగ్స్లో వాళ్ళు లైవ్లో అయితే మనం జాయిన్ అవ్వచ్చు. చాలామంది జాయిన్ అవుతున్నారు. మనకి ఫ్రీగా యోగా క్లాసులో మన హెల్త్ బాగుండాలి అంటే మనం చక్కగా ఇలాంటి యోగా క్లాసులు ఇవన్నీ జాయిన్ అయ్యి మనం ఒక్కరమంటే చేయమండి. ఇలా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి డైరెక్ట్గా వాళ్ళు చేసేది మనం చేస్తూ ఉండొచ్చు. అలా మనకి బెనిఫిట్ అనమాట. మనం ఒక్కరికి ఒక్కరం చేయకుండా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే బెండకాయ కర్రీ అయితే చేసేసానండి. బెండకాయ ఫ్రై లాగా చేశాను, కానీ అసలు ఏంటో ఈరోజు అస్సలు బాగా రాలేదండి. ఇంకా ఎలా వచ్చినా కూడా కర్రీ అయితే తినాలి కదా, తప్పదు కాబట్టి ఇంకా బెండకాయ కర్రీ అయితే ఈరోజు చాలా వరస్ట్గా వచ్చేసింది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఉప్మా కోసం అయితే అంటే అటుకులు ఉప్మా చేస్తున్నాను టిఫిన్ కోసము. ఇంక ఇద్దరికే కాబట్టి కొంచెం తక్కువనే చేద్దామని అనుకున్నాను, ఆటోమేటిక్గా ఎక్కువ పడిపోయినాయి. ఇంకా అటుకులు ఉప్మా అయితే చాలా క్వాంటిటీ అయితే ఎక్కువనే పెట్టేశాను, అంటే ముగ్గురికి అయ్యేటట్టు సరిపోయింది. కానీ ఇంకా ఇద్దరమే తినేసి మిగిలింది మధ్యాహ్నం తినేసాను నేను. ఇంకా మా వారైతే ఉన్నప్పుడే ఇంకా నాకైతే కుంకుడుకాయలు అయితే ఇలా నలగొట్టి ఇచ్చేసారు. ఈరోజు భోగి కాబట్టి భోగి తలస్నానం చేయాలి కదా, ఇంకా అప్పటికే షాంపూ లేవు. అది కాక మధ్యలో నేను ఈ నలగొట్టలేక ఇంకా కుంకుడుకాయలతో స్నానం చేయలేదని చెప్పి కుంకుడుకాయలు అయితే నలగొట్టిచ్చారు మా వారైతే. ఇంకా మా వారికి ఆలోపు బాక్సులు అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఎందుకంటే కుంకుడుకాయల్లో అయితే వేడి నీళ్ళు అయితే పోస్తున్నాను, కొంచెం తొందరగా నానతాయి అని చెప్పేసి. చిన్నప్పుడైతే కుంకుడుకాయలతోని తలస్నానం అయితే మా అక్క వాళ్ళు చేయించేవారు చిన్నప్పుడు, అవి గుర్తుకొచ్చాయి అనమాట ఇంక కుంకుడుకాయలు నానబెడతా ఉంటే. ఇంక ఇప్పుడైతే మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లంతా ఊడ్చి తుడిచి మంచిగా బయట కూడా తుడిచి ఇంకా బయట కూడా మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకొని ఇంక తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఫస్ట్ టైం మన చెట్లకి పూసిన పూలు, ఇంకా ఈ పూలతోనైతే పూజ అయితే చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మనం పెట్టిన చెట్లు నుండి పూలు వచ్చినాయి కదా, అవి బాగుంటాయి అని చెప్పేసి ఇంకా పెడుతున్నాను ఈరోజు. ఇంకా ఆల్మోస్ట్ పూజ కూడా కంప్లీట్ అయిపోవచ్చిందండి. చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఈరోజు భోగి కాబట్టి.
అండ్ మన లైఫ్లో మనం చాలా అప్ అండ్ డౌన్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. నేను లాస్ట్ ఇయర్లో చాలా ఫేస్ చేశాను. ఇంకెప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ ఇయర్లో చాలా చేంజెస్ అనేది చేసుకోవాలి అని అనుకుంటున్నాను నా లైఫ్లో. దానికి పునాదిగా ఈ మంత్లోనే నేను చాలా వరకు చేంజెస్ అనేది చేశానండి. ఇంకా హ్యాపీగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా తలస్నానం చేశాను కదా, తల అసలు ఆరలేదు, ముడి పెట్టేసుకున్నాను పూజ చేస్తున్నానని చెప్పేసి. పూజ చేసేటప్పుడు తల ఇలా వదిలేసి పూజ చేయకూడదంట, అందుకని నేను ముడి వేసుకొని ఇప్పుడు తల అయితే ఆర్పుకుంటున్నాను. ఇంకా తల అలానే ఉన్నదనుకోండి పచ్చిగా నాకు ఫుల్ హెడేక్ అయితే వస్తుంది. అలా అని చెప్పేసి డ్రయ్యర్తో డ్రై చేసుకున్నా కూడా హెడేక్ వస్తుందండి నాకు. అందుకనే ఇంకా నేనైతే ఇలా తుడిచి ఇంకా ఆర్పుకుంటున్నాను. అయితే ఎంట్రుకలు అయితే ఫుల్గా ఊడిపోతున్నాయండి. మీకేమైనా హోమ్ రెమెడీస్ ఉంటే అంటే తెలిస్తే చెప్పండి నాకు కమెంట్లో. చాలా వెంట్రుకలు అయితే ఊడిపోతున్నాయండి, చాలా పలచగా అయిపోయినాయి నాకు. దాదాపు ఒక సిక్స్ మంత్స్గా నాకు అంటే ఈ హెల్త్ ప్రెషర్ వల్లనో లేక మైండ్ టెన్షన్ వల్లనో నేను విపరీతంగా ఆలోచించడం వల్లనో లేకపోతే ఎందుకో తెలియదు కానీ ఈ సిక్స్ మంత్స్గా అయితే హెయిర్ ఫాల్ చాలా ఘోరంగా అయిందండి. దాదాపు సగానికి సగం వెంట్రుకలు అయితే ఊడిపోయాయి నాకు. పెద్ద పెద్ద వెంట్రుకలు ఒక్కటి కూడా మధ్యలో తెగింది కాదు, ఫుల్గా పైనుండి ఊడిపోతున్నాయి. చూసారు కదా, తల అంతా కూడా పలచగా అయిపోయింది. ఏం పెట్టాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇలా వెంట్రుకలు ఊడిపోకుండా ఉండడానికి మీరు ఏం చే ఏదన్నా టిప్స్ అయితే చెప్పండి నాకు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏవైనా న్యాచురల్గా చెప్పండి, ఇంకా ఊడిపోయేటట్టు అయితే చెప్పకండి ప్లీజ్. ఇంకా మొన్న తెచ్చిన పూలు అయితే చాలా బాగున్నాయి కదండి చెట్లకి, ఇంకా చాలా బాగా అనిపించి నేనైతే ఇంకా పెట్టాను. టూ డేస్ నుండి నాకు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఇంకా అందరూ కూడా డీజే బాక్సులు పెట్టేసి పైన ఇంకా కైట్లు అయితే ఎగరేస్తున్నారు కదా పిల్లలందరూ. అంత సందడి సందడిగా ఉండేసరికి నాకు అస్సలు వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికే కుదరట్లేదండి. అందుకే ఈరోజు మార్నింగ్ నుండి కూడా నేను షార్ట్ వీడియోలు పెట్టకపోవడానికి రీజన్ అయితే అదే అనమాట. చాలా ఇబ్బందిగా ఉంది అసలు. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోగానే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే అటుకులు ఉప్మా చేశాను కదా, ఇంకా అటుకులు ఉప్మా అయితే తింటున్నానండి. తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత ఎందుకు అది నాకు డైజెషన్ అనిపించదు అనమాట. మరి నాకే ఇలా ఉంటుందా, అందరికీ ఇలానే ఉంటుందా చెప్పండి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. షాప్లో నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసి అన్నం అయితే తింటున్నానండి. అయితే మధ్యాహ్నము అంటే వీడియో షూట్ చేయక చేయకపోవడానికి కారణం ఏంటంటే ఫుల్ బిజీ బిజీగా వర్క్ అయితే ఉండడం వల్ల నేనైతే ఇంకా ఏమీ షూట్ చేయలేకపోయాను. అందుకనే ఇంకా వీడియో షూట్ చేయలేదు కాబట్టి ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత చూ ఇలా వీడియో చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఈరోజు నైట్ ట్వెల్వ్ వరకు అయితే మెలకువతోనే ఉన్నానండి. ఇంట్లో అసలు టైం సరిపోలేదు. షాప్లోకి వచ్చిన తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇస్తున్నాను, అందుకని మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. కొంచెం దీన్ని ఈ రోజు వీడియో మాత్రం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు అస్సలు కుదరలేదు, టైం లేకుండే. ఈరోజు నైట్ వరకు మెలకువతోనే ఉన్నానండి. ఏమేమి పనులు చేసుకున్నానో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను టైం అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. నేను షాప్ ఫోర్ థర్టీకే క్లోజ్ చేసేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా నేనైతే జియో మార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఏంటి అంటే ఒక ఆయిల్ ప్యాకెట్, వన్ కేజీ చక్కెర, అలాగే ఇంకా ఉల్లిపాయలు ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా పిల్లలైతే లేరు కదా, అందుకని ఇంకా పిల్లలు ఉంటే షాప్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు. నేనైతే షాప్కి వెళ్ళి అయితే ఏం తీసుకోనండి ఎప్పుడు కూడా. మా వారు ఉంటే మా వారు తెస్తారు, లేదా పిల్లలు. ఇంకా ఈరోజు పిల్లలు లేరు కాబట్టి నేనైతే ఆర్డర్ పెట్టాను ఆయిల్ ప్యాకెట్. ఇంకా అవి ఇంకా శనగపిండి కేజీ ప్యాకెట్ అయితే ఇంట్లో ఉందండి. ఇంకా ఫోర్ థర్టీకే వచ్చేసాను. మా వారైతే నన్ను లడ్డూలు చేయమన్నారండి, బూందీ లడ్డు. నా స్టైల్లో నేను ఎలా చేస్తారనేది ఈరోజు చూసేసేయండి. ఇంకా మొన్న సరుకులు తెచ్చినప్పుడు, మొన్న అంటే మొన్న కాదు, వన్ మంత్ బ్యాక్ అయితే సరుకులు తెచ్చినప్పుడు కేజీ శనగపిండి అయితే తీసుకొచ్చాము. అది అసలు తెచ్చాం కానీ నేను కబోర్డ్లో పెట్టాను, అసలు మర్చిపోయాను అది ఉన్న విషయమే. ఇంకా నిన్న ఎందుకో సదురుతూ ఉంటే నాకు ప్యాకెట్ కనిపించింది, ఇంకెందుకులే అని చెప్పేసి ఆ ప్యాకెట్ అయితే ఇంకా ఈరోజు లడ్డు చేద్దామని చెప్పేసి తీసి ఇదిగోండి జల్లి జల్లెడ పడుతున్నాను. ఖచ్చితంగా జల్లెడ పట్టాలంట, దాంట్లో ఏమీ ఉండకపోయినా మనకి ముద్దలు లేకుండా ఉంటుంది. ఇంకా నేను జల్లెడ పట్టేసి దాంట్లో అయితే ఇదిగోండి కొంచెం వంట సోడా అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో దోశ పిండి లాగైతే మనము నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఇంక అందులో నేను ఏం వేయట్లేదు. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకున్నాను. కరెక్ట్గా నాకు కేజీ పిండికి రెండు చెంబుల నీళ్ళు అయితే పట్టినాయండి. కొలత ప్రకారం అయితే కేజీ పిండికి రెండు చెంబుల నీళ్ళు అయితే పట్టినాయి. ఇంకా నేను దాన్ని అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బాండిలో అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ బాగా మరగాలి, అంటే మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడైతే మనము జల్లిగంట అయినా లేదంటే మీ దగ్గర బూందీ లడ్డు కొట్టే జల్లి అది ఉంటుంది కదా, జల్లి గరిట, అదైనా మంచిది. ఏదున్నా కూడా మీరు దాంతోనే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బూందీ లడ్డు చేసేది గరిట అయితే తీసుకున్నానండి ఆల్రెడీ ఒకసారి, అదైతే ఉంది. ఇంకా దాంతోనైతే నేను వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకున్నా. మనం ఇలా పిండి వేయంగానే డైరెక్ట్గా పొంగాలి పైనకి, అప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయినట్టు పర్ఫెక్ట్గా. ఇప్పుడు అది చూసారు కదా, బూందీ గరిటెలో నేను ఒక గరిటె బూందీ అయితే అంటే పిండి అయితే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. అయితే మధ్యలో మధ్యలో పిండి అయితే దీన్ని క్లీన్ చేసుకుంటూ మనం బూందీ అయితే కొట్టేసుకోవాలి. ఇలా ఇలా నేను ఫస్ట్ టైం అయితే కొన్ని కొట్టేసాను, ఎందుకంటే ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది ఇంకా క్లియర్గా తెలుస్తుందని. మనకి బూందీ అయితే తొందరగానే ఫ్రై అవుతుందండి, ఒక టూ త్రీ సెకండ్స్లో అయితే ఫ్రై అయిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇంకా మనమైతే బూందీ ఇవైతే తీసేసుకొని ఒక బౌల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మొత్తం పిండి కూడా ఇలానే చేసుకోవాలి. నాకైతే ఒక వన్ అవర్ పైన పట్టిందండి, వన్ అవర్ పెట్టినట్టుంది కరెక్ట్గా.
ఇంక ఇదంతా కూడా బూందీలాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. బూందీ గరిటె ప్రతిసారి మనం క్లీన్ చేసుకోవాలి, లేదంటే బూందీ అనేది ఇలా మనము ఇలా అన్నప్పుడు పడదనమాట. చూడండి ఆయిల్ ఎంత హీట్ అయిందో, అలా హీట్ అవ్వాలి. మనం వెయ్యగానే అది పైనకి వచ్చేసేయాలి. అలా హీట్ అయితేనే మనకు పర్ఫెక్ట్గా బూందీ అయితే వస్తుంది. అండ్ మళ్ళీ బూందీ కొట్టిన తర్వాత మనకి అది పైన అనేది కొంచెం క్రిస్పీగా ఉండాలి, లోపల అనేది సాఫ్ట్గా ఉండాలి. అందుకని కొంచెం ఎర్ర తొందరగానే తీసేయాలి. మరీ ఎక్కువసేపు మనము ఫ్రై చేసినా కూడా మొత్తము కరకరలాడుతూ వస్తుంది. అట్లా వస్తే మనకి అంత పర్ఫెక్ట్గా అనిపించదు బూందీ లడ్డుకి. కాబట్టి అలా పైన కొంచెం క్రిస్పీగా క్రిస్పీగా ఉండాలి, లోపల కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు ఫ్రై చేసుకొని బూందీ అయితే మనము ఇలా తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం బూందీ కూడా ఇలానే రెడీ చేసేసుకోవాలి. బూందీ రెడీ చేసుకున్న తర్వాత నేనైతే కేజీ ఏమంటారు చక్కెర అయితే తీసుకున్నాను కదా, ఆ చక్కెర అయితే ఇదిగోండి ఒక గిన్నెలో వేసేసి కరెక్ట్గా ఒక ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను. దాంట్లో పోసి విలాచి పౌడర్ కూడా వేసి మంచిగా తీగ పాకం వచ్చేటట్టు, మరీ పాకం కాదు లేత పాకం వచ్చిన తర్వాత ఇంకా దాన్ని అయితే మనం రెడీ చేసుకున్న బూందీలు అయితే కలిపేశారండి. ఇదిగోండి ఆల్రెడీ కలిపేశాను. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచాను. తర్వాత ఇలా లడ్డూల్లాగా చుట్టేసానండి. చుట్టేటప్పుడు కూడా నేను వీడియో షూట్ చేశాను కానీ అది డిలీట్ అయిపోయింది అనుకోకుండా. మొత్తానికి మాకు కేజీ పిండికి అయితే తొంభై ఐదు దాదాపు హండ్రెడ్ వచ్చినట్టున్నాయి మీడియం సైజువి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఇంకొక ఐటెం అయితే చేస్తున్నాను. యాక్చువల్గా నేను పొద్దున నేను బియ్యం అయితే నానబెట్టానండి, దేనికంటే చకినాల కోసము. అయితే యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్నాను, కానీ చకినాలు అనేది పొద్దున నానబెడితే సాయంత్రమే చేయాలంట, లేదంటే సాయంత్రం నానబెడితే మళ్ళీ పొద్దున్నే చేయాలంట. రేపటి వరకు ఉంచితే గట్టిగా అయితే అని చెప్పేసి మా అక్క ఫోన్లో చెప్పింది. ఇంకా అందుకని అప్పటికప్పుడైతే ఇంకా టైం లేకుండే అప్పటికి ఎయిట్ అవుతున్నట్టుంది. ఆ టైంకి మా వారు పిండి పట్టించుకొని వస్తే ఆ పిండిలో నేనైతే ఉప్పు అలాగే వాము ఇంకా నువ్వులు ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసి కలిపి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవరు లడ్డూలు చేసే ముందు కలిపి పెట్టాను. లడ్డూలు అయిపోయిన తర్వాత అయిపోయేంత వరకు అయితే పిండి అయితే నానింది. ఈ లడ్డూలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చకినాలు అయితే చుడుతున్నానండి. చాలా ఇయర్స్ అనిపిస్తుంది నాకైతే, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది నేను చకినాలు పోయక. ఈరోజు మళ్ళీ నేనైతే చకినాలు అయితే పోస్తూ పోసాను మా కోసము. ఇంక నేను పోస్తూ ఉంటే మా వారేమో చకినాలు అయితే కాలుస్తున్నారండి. కొంచెం టైం పట్టిద్ది, కానీ ఆయిల్ అనేది ఎక్కువ అయితే పట్టదు. మీ అందరికీ తెలుసు కదా చకినాలు, నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. మొత్తానికైతే చకినాలు అయితే ఇదిగోండి ఇలా రెడీ అవుతున్నాయి అనమాట, మా స్పెషల్ చకినాలు. టైం అయితే ఇప్పుడు పదకొండు అయిపోయిందండి. నేను చకినాలు పోసి కిందికైతే వెళ్ళాను, కింద ముగ్గులు అయితే వేద్దామని చెప్పేసి. ముగ్గులు కూడా నేను వీడియో షూట్ చేశాను, వీలైతే యాడ్ చేస్తాను. ఇంకా మా వారు కొన్ని కాల్ చేశారనమాట, అంటే ఇలా ఫ్రై చేశారు. ఇక మిగిలినవి నేను వచ్చేసి అయితే ఇంకా ఫ్రై చేస్తున్నాను. చాలా టైం పట్టిందండి, దాదాపు ట్వెల్వ్ అయింది నేను ఇవన్నీ చేసేవరకు. అన్నం కూడా తినలేదు, అసలు అన్నం తినాలనిపించలేదు, కానీ ఇంక కొంచెం అయితే తినాలి కదా అని చెప్పేసి తిన్ తినాలి ఇప్పుడైతే నేను. చకినాలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి, కొన్ని ఉన్నాయి. అవి కంప్లీట్ అయిపోతే కొంచెం పెరుగుతున్న అన్నం తినేసి ఇంకా పడుకోవాలి. ముగ్గులు నేను వేశాను భోగి రోజు.
అంటే భోగి రోజు నైట్ వేస్తే సంక్రాంతి రోజుకు అనమాట. సంక్రాంతి రోజు మార్నింగ్ వేయాల్సిన ముగ్గులు మేము నైట్ ట్వెల్వ్ వరకే వేసేసామన్నమాట. అంటే థర్టీ ఫస్ట్ రోజు నైట్ ఎలా వేసామో అట్లా ముందు రోజు నైట్ వేసేసుకున్నాము. ఇంకా నేను ఈరోజు వేసిన ముగ్గు అయితే చాలా సింపుల్గానే వేసాను. చాలా అలసిపోయినానండి ఈరోజు అంతా. ఫోర్ థర్టీ నుండి వంటలే వంటలు అయిపోతున్నాయి నాకు. ఇంకా మా వారైతే ఇప్పుడు అన్నం తింటున్నారు పాపం, పెరుగన్నమే తింటున్నారు. ఈరోజు ఎందుకో కడుపు కొంచెం ఉబ్బరంగా ఉంది అని అంటున్నారు మా వారు. నాకు మా వారు ఇప్పటిదాకా హెల్ప్ చేశారు పాపం. ఇంకా టైం చూసారా ఎంత అవుతుందో. లాస్ట్ ఒకసారి వేస్తే అయిపోతుంది ఆయిల్లో. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. చాలా టైం అయితే పట్టేసింది. యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్నాను, సంక్రాంతి రోజు ఇంట్లోనే ఉంటాను కదా, షాప్ ఓపెన్ చేయనని. కానీ సంక్రాంతి రోజు చేయాల్సినవి ఇక అప్పటికప్పుడు నైట్ పిండి అయితే పట్టించుకురావాల్సి వచ్చింది. చెప్పాను కదా రేపు చేస్తే గట్టిగా అవుతాయి అని చెప్పేసి మా అక్క ఫోన్లో చెప్పింది. అందుకని అప్పటికప్పుడు పిండి అయితే పట్టించుకురమ్మన్నాను. ఆ లోపు అయితే కిందంతా కడిగి ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గులన్నీ వేసేసి పైకి వచ్చేసిన తర్వాత ఇంకా చకినాలు కూడా కంప్లీట్గా కాల్ చేశాను. అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కొంచెం లైట్గా పెరుగన్నం తింటున్నాను. అసలు మంటగా ఉందండి, అసలు తినాలనిపించట్లేదు, కానీ తిన్నాను. ఇంకా
ఫ్రెండ్స్ టైం చూసారా, ట్వెల్వ్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే నేను అన్నం తినేసిన, కొంచెం ఇంత తిన్నా, ఎందుకంటే ఇంకా నిద్ర పట్టదు మళ్ళీ, అందుకని కొంచెం తిన్నా. ఇప్పుడైతే అది కూడా పెరుగుతూనే తిన్నా. ఇంక టైం అయితే పన్నెండు అయింది కదా. సింకుల గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇదిగోండి, చాలా అంటే చాలా ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఏం క్లీన్ చేయట్లేదు. స్టవ్ దగ్గర కూడా మొత్తం ఆయిల్ అంతా పడింది చూసారా. ఇంకా మార్నింగ్ నేను అంతా క్లీన్ చేసేసుకుంటాను, ఇప్పుడు ఏం చేయట్లేదు. ఇంకా అన్నీ ఎక్కడి ఎక్కడైతే సర్దేసుకున్నా. టైం అయితే పన్నెండు అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరికీ గుడ్ నైట్ అండ్ అడ్వాన్స్గా హ్యాపీ పొంగల్. ఇంకొక టెన్ మినిట్స్ అయితే మనకి పొంగల్ డే అయితే స్టార్ట్ అయిపోద్ది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.